నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు చేపలు లేకుండా చేపల కూర. చేపలు లేకుండా చేపల కూర ఏంది అనుకుంటున్నారు? ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేదు అంటే కొన్ని రోజులు మనం నాన్ వెజ్ తినని రోజులు కూడా ఉంటాయి. అట్లాంటప్పుడు కూడా మనం ఇది చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మరి ఎట్లా చేయాలనేది వీడియోలో చూపిస్తారండి. ముందుగా అయితే నేను మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నా. మెంతులు కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ధనియాలు వేసుకుంటున్నా. ధనియాలు one and half teaspoon వేసుకుంటున్నా. ఇవి కొద్దిగా వేగాలి. ధనియాలు వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా. ఇవి పర్ఫెక్ట్ కొలతలండి. ఎవరైనా చేయాలనుకుంటే ఇంతే గ్రేవీ కావాలనుకుంటే ఇట్లే చేయండి. ఇంతే వేసుకొని టేస్ట్ చాలా బాగా వస్తుంది. సేమ్ ఫిష్ కర్రీలానే వస్తుందండి. అవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నా. వన్ టీ స్పూన్ వేసుకోండి, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు ఆనియన్స్ వేయించుకోవడానికి. ఆనియన్స్ అనేవి రెండు మీడియం సైజ్ అండి ఆనియన్స్ ఇవి. ఇవి కొద్దిగా వేగాలి, కొంచెం కలర్ చేంజ్ కావాలి మనకి. చేంజ్ అయిన తర్వాత దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఈ మసాలాలన్నీ కూడా ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా. ముందుగా అయితే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత చిన్న అల్లం ముక్క, పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు, వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా దీంట్లో వేసుకున్నా. ఇంకా దీంట్లోకి ఏం వేసుకుంటున్నా అంటే చిన్నది కొబ్బరి అండి, ఎండు కొబ్బరినే చిన్న ముక్క ఉంటుంది కదా, అంత తీసుకొని దాన్ని కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పెద్దది ఇట్లనే వేసుకుంటే మనకి మిక్సీ తిరిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకనే కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. ఇక చేపలు కానీ చేపల కోసం నేను ఇక్కడ తీసుకుంది కందగడ్డ. ఇది చాలామందికి తెలుసనే అనుకుంటున్నా అండి, ఎందుకంటే అందరికీ తెలిసి ఇది మార్కెట్లో అమ్ముతారు కదా. కందగడ్డ రౌండ్గా ఉంటుంది, మనకి పెద్దగానే ఉంటుంది. దీనికి మనకి ఎంత కావాలంటే అంత తెచ్చుకుంటాము. నేను ఇక్కడ కట్ చేయించి తెచ్చుకున్నాను, ఎందుకంటే అదొక కేజీన్నర వరకు ఉంటుందండి, అంత మనకు అవసరం లేదు కాబట్టి ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నా. హాఫ్ కేజీ తెచ్చుకున్నా. ఇప్పుడు కట్ చేయడానికి ముందుగా మనం ఆయిల్ అయితే రుద్దుకోవాలి. ఇక్కడ మంచి నూనె వంటలకు వాడితే కొద్దిగా వేసుకొని చేతులకు మొత్తానికి రుద్దుకున్నా, ఎందుకంటే ఇది కట్ చేస్తే దురద పెడుతుంది మనకి చేతులు. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ తెచ్చుకున్నా కదా, ఈ పొట్టంతా తీయాలి, ఈ చాకుతోనే తీయాలి, చాలా గట్టిగానే ఉంటుంది, కొంచెం మంచి జాగ్రత్తగా చాకుతో తీసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా మొత్తం పొట్టు అయితే తీసేసిన. ఇప్పుడు మనకి చేప ఎట్లుంటుంది ఆ షేప్ కట్ చేసుకోవాలి. ఇంకా చూడండి, నేనైతే ఇట్లా కట్ చేసుకుంటున్నా. కొంచెం గట్టిగానే ఉంటుంది ఇది పచ్చిగా ఉన్నప్పుడు, నాకు ఉడికితేనే మెత్తగా అవుతుంది తప్ప. చూడండి, కొంచెం బలం వేసే కట్ చేసుకున్నా నేను, ఇట్లా వచ్చింది. దీన్ని మనం ఇట్లా కట్ చేసుకున్న తర్వాత చేప ఎట్లుంటుంది అట్లా షేప్ చేసుకోవచ్చు. ఇది అంటే ఎందుకు చేపలు లేకుండా మనము చేపల కూర అన్నట్టుగా దీన్ని ఎందుకు చేయాలంటే కొంచెం డిఫరెంట్గా అండి. ఇంటికి ఎవరన్నా నాన్ వెజ్ తినని గెస్ట్ వచ్చినప్పుడు ఇట్లా చేసి పెడితే బాగుంటుంది, కొంచెం సరదాగా ఉంటుంది. ఇంకొకటి, మనం అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే పిల్లలు కూడా చేపలను తినేదాకా తెలియదు వాళ్ళకి, అసలు చేపల కూర అనుకుంటారు. మా ఇంట్లో కూడా అంతే, ముందర ప్లేట్లు వేసుకున్నప్పుడు చేపలు అనుకున్నారు, తినేటప్పుడే వాళ్ళకి తెలిసింది ఇది చేపల కూర కాదని. సో స్మెల్ చేస్తున్నప్పుడు కూడా మనం మొత్తం చేపల కూర వాసనే వస్తుంది. ఇంకా పక్కన ఉన్న వాళ్ళు, ఇంట్లో వాళ్ళు కూడా మనం చేపల కూరనే చేస్తున్నాం అనుకుంటారు. ఇక్కడనైతే నేను ఫిష్ పే పీస్ ఎట్లా ఉంటుంది ఆ షేప్ ఇచ్చుకుంటున్నా, చాకుతోనే మనము ఆ షేప్ చేసుకుంటే సరిపోతుంది.
నేనైతే ఈ కందగడ్డను ఎప్పుడు పులుసు చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇట్లా పిల్లల కోసం అని కొంచెం డిఫరెంట్గా వెరైటీగా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. యూట్యూబ్ పెట్టినాం కాబట్టి కొంచెం ప్రయోగాలు కూడా చేయాల్సి వస్తుంది. ప్రయోగాలు చేసి బాగుంది అనుకున్నప్పుడే వీడియోలు అనేటివి ఇట్లాంటివి అప్లోడ్ చేస్తుంటాము. ఇక్కడైతే నేను ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనకి చేప ఇట్లా ఉంటుంది. అట్లా మధ్యలో గ్యాప్ ఇవ్వడానికి నేను ఇక్కడ చాకుతోనే ఇట్లా చేసుకుంటున్నా. ఏం పెద్ద కష్టం ఏం అనిపించదండి. జస్ట్ మనం ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే మనం చేప కోసమని ఇక్కడ దీన్ని ఆ కటింగ్ ఇచ్చేటప్పుడు కొంచెం అనిపిస్తుంది, షేప్ వస్తుందా అని అనిపిస్తుంది ఫస్ట్ టైం చేసేటప్పుడు. కానీ ఏం కాదు, మంచిగా వస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం అంటే థ్రిల్లింగ్గా ఉంటుందండి. ఇట్లాంటి అబ్బా ఏంటి అనుకున్నప్పుడు ఇంట్లో కొంచెం చేప కాదబ్బా ఇదేంటి అనుకున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను మొత్తం షేప్ ఇచ్చేసుకున్నా. మిగతా అంతా కూడా నేను ఇట్లే చేసుకొని పీసులు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో అనేది చూపిస్తాను. లెంత్ ఎక్కువ అవుతుంది కదా అన్నీ చేసే వరకు చూపిస్తే. ఇక్కడైతే నేను అన్నీ కూడా షేప్ ఇచ్చుకున్నాను. ఇంకా ఇక్కడ ఉన్న పీసులన్నీ వేస్ట్ అయితే ఏమనుకుంటారు, అసలు వేస్ట్ కాదండి. అది మనం ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే మళ్ళీ చారులాగా చేసుకోవచ్చు. నేనైతే గిన్నెలకి ఎత్తి పెట్టుకుంటున్నా. రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ మనకి ఏం కావాలంటే అది చేసుకోవచ్చు దీంతో, అసలు వేస్ట్ కాదు. మనం షేప్ ఇచ్చుకున్న ఈ చేప పీసులకి కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసి ఈ పీసులకు పట్టేలాగా మంచిగా వాటికి పట్టియాలి. చేత్తో రుద్దుకుంటూ నేను వీడియోలో చూపిస్తా చూడండి, అట్లే చేయండి. మనము చేపలకి ఉప్పు కారము ఇవన్నీ కలిపినప్పుడు వాటిని గట్టిగా రుద్దాం కదా, ముళ్ళు గుచ్చుకుంటాయని. వీటి కూడా అంతే, ముళ్ళు గుచ్చుకోకపోయినా మరీ గట్టిగా రుద్దు తిరిగిపోతాయి కదా. అందుకని ఇట్లయితే మొత్తం పీసులకు పట్టేలాగా కొంచెం ఉప్పు కారం అంతా పట్టేలాగా ఇట్లా పెట్టేసుకొని ముందే ముందే మనకి కూర రెడీ చేసుకోవడం ముందే ఇవి రెడీ చేసుకొని ఇట్లా అన్నీ కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఇక్కడ నేను ముందే చేసి పెట్టుకున్నాండి. తర్వాత వీటిని పది నిమిషాల తర్వాత అయితే ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు వీటికి. ఒక కలర్ రావాలి, ఇవి కలర్ మంచిగా ఫ్రై అవ్వాలి. రెండు సైడ్లు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. సేమ్ నేను చేపల కూర ఎట్లయితే వండుతానో ఇది కూడా అట్లనే వండుతున్నా. టేస్ట్లో సేమ్ చేపల కూర ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది, ఎక్కడ తీసిపోదు. మనం చెప్పే వరకు ఎవ్వరికీ తెలియదండి ఇది చేపల కూర కాదు అని. ఇక్కడ ఈ పీసులు అయితే ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే పీసులన్నీ తీసేయాలి. ఇంకా అన్ని పీసులు నేను ఇంతే ఫ్రై చేసుకొని ప్లేట్లకు తీసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నా. ఇక్కడైతే నేను నాన్ స్టిక్ వాడుతున్నా అండి, నార్మల్ గిన్నెల్లో కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే దీంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మసాలా కూడా మనకి ఆయిల్లో మనకి ఫ్రై అవ్వాలి. ఎట్లా మనం చేపల కూర నాన్ వెజ్ చేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే వాడతాం కదా, దీన్ని కూడా అట్లనే పట్టినట్టు. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా పేస్ట్ అయితే చల్లగా అయిన తర్వాత నేను నూరు వేసుకున్నా, ఆ మసాలా పేస్ట్ని వేసుకుంటున్నా.
ఈ పేస్ట్తో పాటు కొద్దిగా పసుపు కూడా వేసుకున్నా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ మసాలా అనేది ఆయిల్లో మనకి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో మనకి ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడైతే నేను మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మసాలా మరి అడుగంటకూడదు, అడుగంటి మాడితే కూడా టేస్ట్ అనేది పోతుంది కాబట్టి దీన్ని మాడకుండా చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే నేను స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇక ఈ చేపలు కానీ చేపలకు ఉప్పు కారం పట్టించినప్పుడు దాంట్లో అనేది వాటరు కొద్దిగా ఆయిల్ అనేది మిగిలిపోయింది కదా, అది కూడా దీంట్లోకి వేసుకుంటున్నా. నా ఉద్దేశం ఏంటి అంటే ఏది కూడా వేస్ట్ కావద్దు అని, అందుకని దీంట్లో వేసుకున్నా. బాగా కలుపుకుంటూ ఉండాలండి, ఇది అడగంటొద్దు. జాగ్రత్తగా దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం ఎంత తింటారో దాన్ని చూసి వేసుకోండి. తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం వేసేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఇవి. ఇంకా దీంట్లోకి ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది వేసుకొని ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లోకి కొంచెం నీళ్ళు వేసుకొని అది కొంచెం వాటర్ వేసుకోవాలి. దీంట్లోకి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు చింతపండు అండి. చింతపండు నేను ఎంత నానబెట్టుకున్నా అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నా. అది కూడా మంచిగా చింతపండు రసాన్ని అంతా తీసి దీంట్లో వేసుకోవాలి. ఆ రసం వేయడానికి ముందే మళ్ళీ స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది మనకి చక్కగా మనకి ఫ్రై అయింది అనుకున్నప్పుడు మట్టికి చింతపండు రసం వేసుకోవాలి. ఇక్కడ చూసినారా, నాకైతే ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడైతే నేను రసం పోసుకుంటున్నా. చింతపండు రసం వేసిన తర్వాత మనకు సరిపడా వాటర్ కూడా దీంట్లో వేసుకోవాలి. ఇక ఈ కర్రీకైనా మనం చేపల కూర చేసుకున్నా కూడా గ్రేవీ అనేది మరీ పలచగా మరీ చిక్కగా ఉన్నా బాగుండదు. అందుకని మనం వాటర్ వేసుకుంటప్పుడు చూసి వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా దీంట్లోకి వేసుకోవాలి. చెప్పాను కదండి, ఈ కర్రీ టేస్ట్ చేపల కూరను మించి ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. ఎవ్వరు మనం చెప్పేవారికి అసలు నమ్మరు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. పీసులు కూడా చూసారు కదా, మనకి చేపల్లానే ఉంటాయి కాబట్టి సో టేస్ట్ అయినా పీసెస్ అయినా అన్నీ కూడా చాలా బాగుంటాయి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ అన్ని పీసెస్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. ఇంకా మనకైతే ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది.